హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, విజయ్ కుమార్ గారు ఒక వీడియో ఈ మధ్యన పెట్టారు. ఆ వీడియో నేను చూడడం జరిగింది. ఏంటి ఆ వీడియో అంటే, యేసుక్రీస్తులో మరియమ్మ గారి రక్తము ప్రవహిస్తుందా, దీనిపైన చర్చ చేద్దాం. ఎవరైనా అనుభవజ్ఞులు 10 సంవత్సరాలు పైబడి సేవ చేసిన వాళ్ళు ఉంటే రండి చర్చిద్దాం వన్నెస్లో అని చెప్పేసి ఆయన ఆహ్వానం తెలియపరచడం జరిగింది. నేను ఈ యొక్క వీడియో చూశాక చాలా ఆశ్చర్యపోయాను. ఆశ్చర్యపోయిన తర్వాత ఈ యొక్క వీడియో ఎందుకు ఈయన పెట్టడానికి గల కారణం ఏంటి, ఈ చర్చ వేదికని పెట్టడానికి గల కారణం ఏంటి అని నేను పరిశీలన చేసినప్పుడు కొన్ని వీడియోలు నాకు కనిపించాయి. అయితే ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేస్తే చాలామంది పాస్టర్ గారులు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వాదనను వినిపించడం నేను విన్నానండి. అయితే వీరందరూ వాదనలు విన్న తర్వాత వీళ్ళకి బైబిల్ మీద కనీస అవగాహన ఉందా అని అనుకున్నాను. ఎందుకో తెలుసా? కనీసం అవగాహన బైబిల్ మీద ఉంటే, వాక్యం మీద ఉంటే వీరు కొద్ది ముందుకెళ్ళి ఆలోచించేవారు. అందరూ ఎక్కడ ఉండిపోయారంటే, ఆదాము రక్తము మరియమ్మలో ఉంది కనుక మరియమ్మ రక్తము యేసుక్రీస్తులోనికి వచ్చింది అని కొంతమంది ఏంటి, అసలు మరియమ్మ గారిని, మరి మరియమ్మ గారిలో ఆదాము రక్తం ఉన్నప్పటికీ కూడా అది యేసుక్రీస్తులోనికి రాలేదు. ఎలాగంటే దేవుడే తన యొక్క శరీరాన్ని ఇచ్చాడు. దేవుడే ఆదాముకి ఎలాగైతే మొదటి మానవుడు ఎలాగైతే ఆదాము సృష్టింపబడ్డాడో, యేసుక్రీస్తు కూడా ఆ మరియ గర్భంలో సృష్టింపబడ్డాడు, నూతన శరీరం ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధమైన రక్తముతో ఆమెలో ఉన్నాడు. అది దేవుడిచ్చిన రక్తము, రక్తమాంసాలు దేవుని దగ్గర నుంచి వచ్చాయి ఆయనకి. ఆదాము ఎలాగైతే మొదటి మానవుడు చేయబడ్డాడో అలాగే యేసుక్రీస్తు కూడా మరియమ్మ గర్భంలో చేయబడ్డారు అనేటట్లు కొంతమంది వాదన. అయితే నాకు వీళ్ళు వాదన విన్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసిందండి. చాలా ఆశ్చర్యపోయాను. ఏంటి వీళ్ళు బైబిల్ కనీసం చదువుతున్నారా, కనీసం బైబిల్ అవగాహన చేసుకుంటున్నారా, దేవుని వాక్యానికి వీరు ఏమైనా సమయం ఇచ్చి దాన్ని కేటాయించి ఆలోచన చేయగలుగుతున్నారా అనేది నేను ఆలోచన చేశాను. మరి సతీష్ గారు, మరి మీ వివరణ ఏంటి, మీరేంటి, ఏం ఆలోచన చేస్తారు, మీరేమనుకుంటున్నారు అని మీరు నన్ను అడిగితే నేను ఒకటే చెప్తానండి. ఏం చెప్తానంటే ప్రియమైన వాళ్ళరా, మనం బైబిల్ దగ్గరికి వెళ్ళి బైబిల్లో అసలు యేసు ప్రభువుడు గురించి ఏం రాయబడింది, యేసయ్య ఈ లోకానికి వస్తాడని రాయబడింది కదా, ఆయన ఎలా వస్తాడని రాయబడింది, ఎందుకు వస్తాడని రాయబడింది? ఇవన్నీ మనం పరిశీలన చేస్తే ఆదాము రక్తము మరియమ్మ ద్వారా యేసుక్రీస్తులోనికి వచ్చిందా రాలేదా? అసలు యేసుక్రీస్తులో ఉన్నది ఎవరి రక్తము, యేసుక్రీస్తులో ఉన్నది ఎవరి రక్త మాంసములు అనేది మనకు అర్థమవుతుంది. బైబిల్ సరిగా గమనిస్తే, సరిగా అర్థం చేసుకుంటే అసలు యేసుక్రీస్తు గురించి బైబిల్ గ్రంథంలో ఏ ప్రవచనాలు ఉన్నాయి అది మనం ముందు అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు గురించి ఏ ప్రవచనాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో? ఆ ప్రవచనాల నెరవేర్పు జరిగిందా? జరిగితే ఎలా జరిగింది అనేది మనం తెలుసుకోవాలి. చూడండి, ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో ఈ మాట వ్రాయబడింది. స్త్రీ సంతానము గురించి వ్రాయబడింది అక్కడ. నీ సంతానమునకును స్త్రీ సంతానమునకు వైరము కలగజేస్తాను అని దేవుడు చెప్పాడు. స్త్రీ సంతానము ఎవరు, ఎవరి గురించి చెప్పబడింది అక్కడ అంటే యేసుక్రీస్తు గురించి చెప్పబడింది. ఆయన స్త్రీ సంతానమై ఉన్నాడు, స్త్రీ ద్వారా ఆయన ఈ లోకానికి రాబోతున్నాడు అని చెప్పబడింది. పురుషుని యొక్క ప్రమేయం లేకుండా స్త్రీ యొక్క సంతానం ద్వారా ఆయన ఈ లోకానికి రాబోతున్నాడు అని యేసుక్రీస్తు గురించి అక్కడ క్లియర్గా చెప్పబడింది. అలాగే యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనంలో ఏం చెప్పబడింది? కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అని చెప్పబడింది. అయితే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ప్రభువు తానే ఒక సూచన చూపుతాడంట, జరిగిస్తాడంట, సూచన జరిగిస్తాడు, చూపుతాడు ఆయన. కన్యక ద్వారా ఎలా యేసుప్రభు వస్తాడో, ఎలా ఇమ్మానుయేలు ఈ లోకానికి వస్తాడో ఒక సూచన ఆయనే చూపిస్తాడు. ఇది క్లియర్గా వ్రాయబడింది. ఈ ప్రవచనాలను మనం అర్థం చేసుకోకుండా ఆదాము రక్తం నుండి వచ్చాడా, ఆదాము రక్తమాంసములతో వచ్చాడా, మరియమ్మ రక్తమాంసములతో వచ్చాడా, మరియమ్మ రక్తం నుండి వచ్చాడా, లేకపోతే దేవుని యొక్క రక్తంతో వచ్చాడా, దేవుడిచ్చే రక్తమాంసములతో వచ్చాడా, దేవుడు లేకపోతే ఆదామును ఫస్ట్లో ఎలా క్రియేట్ చేశాడో, తయారు చేశాడో అలాగే యేసు ప్రభువుని మరియమ్మ గర్భంలో తయారు చేశాడా నూతనంగా అనేది వాదోపవాదాలు చేసుకుంటున్నారు. కానీ ఈ ప్రవచనాలలో ఏదైనా మనకి లభిస్తుందేమోనని ఒక్కరు కూడా ఆలోచించలేదండి, ఒక్కరు కూడా ఆలోచించలేదు. ఇదేనా మీరు, ఎలాగైనా మీరు వాక్యాన్ని అర్థం చేసుకుంటారు, ఎలాగైనా వాక్యాన్ని ప్రకటిస్తారు, ఎలాగైనా వాక్యాన్ని మీరు బోధిస్తారు?
ఎలాగైనా ఇక్కడ మనం చక్కగా ఆలోచన యేసుక్రీస్తు కన్యక ద్వారా ఈ లోకానికి వస్తాడు. కన్యక గర్భవతి అవుతుంది, ఆమె కనిన కుమారునికి ఇమ్మానుయేలు పేరుని పెట్టబడుతుందని వ్రాయబడింది. అంటే పురుషుని ప్రమేయం లేకుండా వస్తాడు అనేది మనం చూస్తే, ఆయన ఎలా వస్తాడు? ఈ లోకానికి రావాలంటే మనిషిగా రావాలి. ఆయన శరీర ఆకారాన్ని ధరించుకొని రావాలి ఆయన. లేకపోతే ఏదోలా వస్తే ఆయన మనుషులను రక్షించడు. ఎందుకంటే కోళ్ళ రక్తం వల్ల కానీ, ఎడ్ల రక్తం వల్ల కానీ, మేకల రక్తం వల్ల కానీ, ఏ జంతువు ఏ ఇతర జీవి యొక్క రక్తం వలన పాప క్షమాపణ జరగదు. కేవలము మనిషి కొరకు మనిషే మరణించాలి కనుక, మనిషి కొరకు మనిషే బలియాగం అవ్వాలి కనుక, మనిషి కొరకు మనిషే రక్తము చిందించాలి కనుక మానవాకారంలో దేవుడి లోకానికి రావాలి. మానవాకారంలో యేసుక్రీస్తు లోకానికి రావాలి. అందుకోసమనే ఆయన స్త్రీ సంతానంగా వివరించబడి కన్యక ద్వారా ఈ లోకానికి రాబోతున్నాడు అని ప్రవచనాలు చెప్పబడ్డాయి. ఆయన ఎలా వస్తాడంట? రక్తమాంసములతోనే వస్తాడు. ఎందుకు అంటే మానవులందరూ కూడా రక్తమాంసములు కలవారు కనుక రక్తమాంసములతోనే వస్తాడు ఆయన. అందుకే మనము హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14 నుండి 16 వచనాలు మనం ఒకసారి చదువుదాం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14 నుండి 16 వచనాలు చదువుకుందాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా, ఏమంటాడండి, ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. ఎందుకు? తన పిల్లలు ఏం కలిగి ఉన్నారంటే రక్త మాంసములను కలిగి ఉన్నారు గనుక. తన పిల్లలు ఎలా ఉన్నారు? రక్త మాంసములు కలిగిన వారుగా భూమి మీద జీవిస్తున్నారు గనుక, రక్త మాంసములు కలిగిన వారుగా ఈ లోకములో మరణానికి భయపడుతున్నారు కనుక, వారి జీవితకాలం అంతయు కూడా మరణ భయము చేత భయపడుతున్నారు కనుక, ఆ మరణ భయం నుంచి రక్త మాంసములు గలవారైన తన పిల్లలను విడిపించడానికి యేసుక్రీస్తు ఏం చేశాడంటే రక్త మాంసములు గలవాడుగా ఇక్కడ రావడానికి ఆయన ఏం చేస్తున్నాడంటే తయారుపడ్డాడు. రక్త మాంసములలో ఆయన పాలిభాగస్తుడయ్యాడు. అందుకే ఇంకా మనం కిందకి వెళ్తే 15వ వచనం 16వ వచనం చూస్తే, ఏలయనగా ఆయన ఎంత మాత్రమును దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకుని ఉన్నాడు. కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకము గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. అన్ని విషయంలో తమ సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. అన్ని విషయంలో తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ అబ్రహాము యొక్క సంతాన స్వభావమును ధరించుకుని వస్తున్నాడు. అబ్రహాము యొక్క సంతాన స్వభావం ఏంటి? రక్తమాంసములు గలవారు. ఎందుకు అబ్రహాము యొక్క సంతాన స్వభావమును ధరించుకోవాలంటే, అబ్రహాముకు మాట ఇచ్చాడు, నీ వలన జనములన్నీ ఆశీర్వదింపబడతాయని. కనుకనే అందుకే యేసుప్రభు లోకానికి రక్తమాంసములతో వచ్చాడు. ప్రియమైన వాళ్ళ, అయితే ఆయనకున్న రక్తమాంసములు ఎవరివి? ఆయనకున్న రక్తమాంసములు ఎవరివి? అది ఆదాము నుండి వచ్చాయా, లేకపోతే దేవుడే డైరెక్ట్గా ఆదామును తయారు చేసినట్లు డైరెక్ట్గా మరియమ్మ గర్భంలో డైరెక్ట్గా ఆయన తయారు చేసేసాడా అనేదే మన యొక్క ప్రశ్న. ప్రియమైన వాళ్ళ, అందరిలో ఇదే ప్రశ్న ఉంది. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం మనం ఇద్దాం, మనం ఇవ్వగలుగుతామని ప్రభునామములో నమ్ముతున్నాం. ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు ఎందుకు రావాల్సి వచ్చిందంటే తన ప్రియులైనటువంటి తన పిల్లలైనటువంటి వారందరూ కూడా రక్తమాంసంలో ఉన్నారు కనుక వారందరినీ కూడా రక్షించడానికి యేసు ఏం చేశాడు? రక్తమాంసములు గలవాడై లోకానికి వచ్చాడు అనే సంగతిని మనం చూసాం. మనము మరలా వెనక్కి వెళ్దాం ప్రవచనాల దగ్గరికి. ప్రవచనాలు ఏమేమి చెప్తున్నాయి? స్త్రీ సంతతి ద్వారా ప్రభు వస్తాడని, కన్యక గర్భము ధరించి కుమారునికని ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుందని మనం ప్రవచనాల్లో చూసాం. ఈ ప్రవచనాల అర్థం ఏంటి అంటే, భావం ఏంటి అంటే, పురుషుని యొక్క సాంగత్యం లేకుండా, పురుషుని యొక్క ప్రమేయం లేకుండా ఒక కుమారుడు జన్మిస్తాడు కన్యకకు, స్త్రీకి. ఆయనే ప్రభు అయిన యేసు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు మనము లూకా సువార్త 1వ అధ్యాయము 31వ వచనం నుండి మనం పరిశీలన చేస్తే, ఇక్కడ దేవదూత మరియమ్మ దగ్గరికి వచ్చి ఏమంటున్నాడంటే, దేవదూత మరియమ్మ దగ్గరికి వచ్చి ఏమంటున్నాడంటే, చూడండి ఒకసారి నేను చదువుతాను. లూకా సువార్త 1వ అధ్యాయము 31వ వచనం నుండి మనం చదువుకుందాం.
మరియా, భయపడకుము, దేవుని కృప నీవు పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతములేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దాననే, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. చూసారా, ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే, మరి ఏమంటుంది? నేను పురుషుని ఎరగని దానినే అని మాట్లాడుతుంది. అంటే ఆ ప్రవచనాలు రెండు కూడా ఇక్కడ లూకా సువార్త 1 అధ్యాయం 31 వచనంలో నెరవేర్చబడుతున్నాయి. నేను పురుషుని ఎరగని దానినే అనే మరియా క్లియర్గా చెప్తుంది. అంటే కన్యక ద్వారా, కన్యక గర్భము ద్వారా ప్రభు ఈ లోకానికి రాబోతున్నాడు అనేది మనకి వాస్తవముగా ఇప్పుడు అర్థమవుతుంది. ఓకే, కన్య మరియ ద్వారా ఈ లోకానికి ప్రభు రాబోతున్నాడు, బాగానే ఉంది. అయితే ఇప్పుడు కన్య మరియ ఏం చేసింది? గర్భం ధరించింది కదా. మరియమ్మ గర్భం ధరించింది, గర్భంలో పిండం ఏర్పడింది. ఈ పిండానికి మరియమ్మ నుండి రక్తము రాదా? మరియమ్మ రక్తము ఈ పిండంలోనికి ప్రవేశించదా? మరియమ్మ గారి రక్తం ఈ పిండంలోనికి ప్రవహించదా అని అనేక మంది డౌట్, అనేక మంది ఈ ఆలోచనతో ఉన్నారు. మరియమ్మ గారి రక్తము ఒకవేళ ఈ పిండంలోనికి ప్రవేశిస్తే అది ఆదాము రక్తమే కదా అని చాలామంది ఆలోచన చేస్తున్నారు. అంటే ఆదాము నుండి వచ్చిన రక్తమే కదా మరియమ్మ గారిలో ప్రవహిస్తుంది. మరియమ్మ గారిలో ఆదాము యొక్క రక్తం ఉంది కనుక ఆ రక్తము ఒకవేళ పిండంలోనికి ప్రవహిస్తే యేసుక్రీస్తు కూడా ఆదాము యొక్క రక్తాన్ని తీసుకున్నవాడు అవుతాడు కదా, యేసుక్రీస్తు కూడా ఆదాము రక్తంతో పుట్టినవాడు అవుతాడు కదా అనేదే చాలామంది ఆలోచన. అయితే ప్రియమైన వాళ్ళరా, చక్కగా ఇక్కడ ఆలోచన చేయగలిగితే మనకి చక్కని జవాబు వస్తుంది. ఏంటో తెలుసా? ఈ మధ్యన నేను ఒక డాక్టర్ గారిని అడిగాను, అలాగే నేను ఒక దగ్గర చదివాను. ఏంటి అంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, తల్లి యొక్క గర్భములో పిండం ఏర్పడినప్పుడు చక్కగా అర్థం చేసుకోండి. తల్లి యొక్క గర్భంలో పిండం ఏర్పడినప్పుడు పిండంలోనికి తల్లి యొక్క రక్తము ప్రవేశింపనే ప్రవేశింపదు. అలాగే పిండం యొక్క రక్తము తల్లిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపదు. ఇది జ్ఞాపకం చేసుకోండి. తల్లి తినే ఆహార పదార్థాల నుంచే కదా రక్తం అనేది బిడ్డకు వస్తుంది. ఆ బిడ్డ రక్తంలో నుంచే కదా ఆహారాన్ని సేకరిస్తున్నాడు అనుకుంటారు చాలామంది, కానీ కాదు. డాక్టర్ గారు చెప్పారు. అలాగే నేను చదివిన ఒక దగ్గర నేను చదివాను. నేను చదివినది ప్లస్ డాక్టర్ గారు చెప్పింది ఏంటి అంటే, ప్రియమైన వర్లరా, తల్లి యొక్క మావి నుండి బిడ్డకు పోషక పదార్థాలు అలాగే ఆక్సిజన్ అందుతాయి. ఆక్సిజన్, పోషక పదార్థాలు తల్లి యొక్క మావి ద్వారా బిడ్డకు అందుతాయి. అలాగే బిడ్డ యొక్క బొడ్డు ప్రేగు నుంచి ఏమవుతుందంటే మలినాలు లేకపోతే విసర్జక పదార్థాలు అలాగే కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్తాయి. కానీ ఎంత మాత్రము కూడా తల్లి యొక్క రక్తము తల్లి గర్భంలో ఉన్న బిడ్డకు కానీ లేకపోతే పిండానికి కానీ చేరవు. అలాగే పిండం యొక్క రక్తము తల్లితో కానీ ఎటువంటి సంబంధం కలిగి ఉండవు. ఇది క్లియర్ కదా? అంటే ఇప్పుడు మనకేం అర్థమవుతుంది అంటే, మరియమ్మ గారి రక్తము యేసు ప్రభువులోకి ప్రవేశించలేదు. మరియమ్మ గారి మావి నుండి యేసుక్రీస్తు ఆక్సిజన్ తీసుకున్నారు, అలాగే పోషక పదార్థాలు తీసుకున్నారు. అంటే మరియమ్మ గారి యొక్క గర్భములో ఉన్నటువంటి పిండమైనటువంటి యేసయ్య మరియమ్మ గారి నుంచి, తన మరియమ్మ గారి యొక్క మావి నుంచి పోషక పదార్థాలను అలాగే ఆక్సిజన్నే తీసుకున్నారు తప్ప తన రక్తాన్ని తీసుకోలేదు. తన రక్తం ఎంత మాత్రము కూడా ఆ యొక్క పిండానికి లేకపోతే మరియమ్మ గారి గర్భంలో పెరుగుతున్నటువంటి యేసయ్యకి కలవలేదు. యేసయ్యకి ఎంత మాత్రము అది చేరలేదు అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. అర్థం చేసుకోవాలి కూడా. కనుక ఈ విషయం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థమైతే ఈ వీడియో అనేకులకు షేర్ చేయండి. దేవుని నామాన్ని మహిమపరచండి. ఇంకొక వీడియోతో మరలా కలుసుకుందాం. లైక్ చేయండి, కంపల్సరీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వివరణ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. Thank you, thank you very much. Praise the Lord.